ఏపీలో దొంగ ఓట్ల కలకలం ఉందని విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ ఆరోపించారు. ఒకే పేరుతో 2-3 ఓట్లు ఉన్నాయని ఈ రోజు విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాట్లాడారు.
పోయిన సంవత్సరం ఆగస్టులో పెట్టిన ఓట్లు. అలాగే తుది జాబితా బూతుల వారీగా పరిష్కరిస్తే సుమారు 2500 కొత్త ఓట్లు తిరస్కరించారు. ఎందుకు తిరస్కరించారో మాకు సమాధానం చెప్పరు. కొన్ని బూతుల్లో మినిమం 100 ఓట్లు తిరస్కరించారండి. కనీసం 282 బూతుల్లో ఒక 40-50 బూతుల్లో 50 నుంచి 100 ఓట్లు తిరస్కరించారు. ఎందుకు రిజెక్ట్ చేశారో కూడా తెలియని పరిస్థితి. ప్రతి బూత్లో కూడా ఆ రోజు బిఎల్ఓలు బిఎల్ఏలు తిరిగినప్పుడు డెత్తులు రాసుకున్నారు. డెత్ సర్టిఫికేట్లు ఉండవు చాలామందికి. ఆ ఇంటి పక్కన ఈ ఇంటి పక్కన ఎంక్వైరీ చేసి పంచనామా చేసి అవి డిలీట్ చెయ్యాలి. జాయింట్ కలెక్టర్ గారు కూడా 2-3 సార్లు చెప్పాము, డైరెక్షన్ ఇచ్చారు. కానీ ఆ డెత్ సర్టిఫికేట్, ఆ డెత్తులు తీయలేదు, ఆ డబల్ ఎంట్రీలు తీయలేదు. ఉదాహరణకు మీకు బూత్ నెంబర్ 6 36 మంది డెత్ ఓట్లు ఉన్నాయండి ఒక్క దగ్గరే. అదిగో ఆయన ఓటే 36 ఒకే బూత్లో ఉన్నాయి ఒక వార్డులో తీలా. గతంలో పెద్దానపేటలో 160, 161, 162 బూతుల్లో కనీసం 200-300 పైన డెత్తులు తీయలేదని సంవత్సరం కాలంగా ఢిల్లీ నుంచి కలెక్టర్ దాకా వయా అమరావతి మీదుగా ఎన్నికల అధికారుల్ని కలెక్టర్కి చెప్పిన ఆ బూతుల్లో కూడా ఇప్పటి వరకు డెత్తులు తీయలేదు. అదే రకంగా అన్ని వార్డుల్లో అదే పరిస్థితి.
కరిగిపోతాయి కదా పేర్లు.
కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఓట్లు 2 ఓట్లు వచ్చినాయి.
అంత బాగా ఎంక్వైరీ చేస్తున్నారు.
వాళ్ళ ఎంక్వైరీ అంత బాగుంది. ఇదిగోండి,
కొత్త ఓట్లోనండి, పాత ఓట్లు డబుల్ వచ్చినా పర్లా, ఇప్పుడు యాక్సెప్ట్ చేసినట్లే ఎడిషన్లో డబుల్ ఓట్లు.
కొత్తలో డబల్ ఎంట్రీలు వచ్చినాయి. ఒకరికి ఒక ఇంట్లో రెండు బూతుల్లో ఓట్లు ఉన్నాయి. కొన్ని ఒకే పోలింగ్ స్టేషన్లో 2 బూతుల్లో ఉన్నా పర్వాలేదు. నేను పోయిన సంవత్సరం నుంచి చెబుతున్నాను, మా ఇంట్లోనే ఉంది. మా ఇంట్లో 5 ఓట్లు ఉంటే మా 4 ఓట్లు గిరిజన భవనం, మా కోడలది seventh day school. Polling స్టేషన్లు వేరు. పోలింగ్ స్టేషన్లో 3-4 బూతులు ఉంటాయి, పక్క పక్క బూతులు అయినా పర్వాలేదు. సంవత్సరం నుంచి కొన్ని వందలు చెప్పాము మేము ఎలా ఉన్నాయని. మా ఇంట్లో మా కోడలదే లేదు పరిస్థితి, ఎన్నిసార్లు చెప్పినని.
ఒక ఫ్యామిలీ మూడు బూతులు వేరు వేరు.
ఇదిగోండి, ఒకే ఫ్యామిలీలో 3 బూతులు ఉన్నాయి చూడండి.
ఓ బూత్ ఒక దగ్గర, ఓ బూత్ ఒక దగ్గర, ఓ బూత్ ఒక దగ్గర.
వివిధ పోలీస్ స్టేషన్లో ఒకే పోలీస్ స్టేషన్లో 3 బూతులు ఉంటే పర్లేదు.
వేరు వేరు పోలింగ్ స్టేషన్లో వేరు వేరు బూతుల్లో ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కలెక్టర్ గారి దృష్టి తెచ్చినా ఆయనకు అనుకూలంగా మాట్లాడతాడు తప్పితే ఇది తప్పు అని ఏ రోజు ఒప్పుకోడు. కన్నబాబు గారు, నేను, విష్ణుకుమార్ రాజు గారు ఎన్నిసార్లు శ్యామలరావు గారు ఉన్నప్పుడు మీటింగ్కి వెళ్ళాం, చెప్పాం, ఎన్ని లెటర్లు పెట్టినా నిమ్మక నీరెత్తని పరిస్థితి. అలాగే ఒకే కుటుంబంలో ఓటు 2-3 పోలింగ్ కేంద్రం అవన్నీ మనందరికీ తెలుసు. ఇంకపోతే విచిత్రం ఏంటంటే 2 ఓట్లు ఉన్నాయని చెప్పి ఒక అతనికి లెటర్ పంపించారండి.
రెండు ఓట్లు నేను లెటర్ ఒక అతనికి లెటర్
అతను పాపం ఒక రిజెక్ట్ చేయమని పెట్టాడు, 2 రిజెక్ట్ చేసి పార్లోకి. ఇదిగోండి డిలీట్ ఎల్లో మార్క్ చేసి పెట్టాం మేడం. ఇదిగోండి రెండోది, ఇలా ఒక్కోటి చూపిస్తున్నా మీకు, కట్ల కట్టలు ఉన్నాయి. ఇదిగోండి పాపం ఒకటి తీసేయమంటే 2 తీసేశారు. ఈ కుర్రోడు నిజాయితీగా చెప్పిన పాపానికి పేరు కూడా అబ్దుల్ వాజుద్దీన్, 2 తీసేశారు. ఇది మీరు బహుశా నేను కూడా వినలేదు, మీరు కూడా వినుండకపోవచ్చు. ఒక వాటర్ కార్డు నెంబర్ మీద వేరు వేరు బూతుల్లో 2 ఓట్లు ఉన్నాయండి. ఎపిక్ నెంబరు డూప్లికేట్ ఓటు వచ్చినా ఎపిక్ నెంబర్ ఒకటే ఉంటుంది. 2 బూతుల్లో 2 ఓట్లు ఉంటే 2 ఎపిక్ నెంబర్లు వచ్చినాయండి. ఎక్కడా లేదు, నేను ఇదే మొదలు వింటాం. డూప్లికేట్ ఓట్లు ఉన్నా కార్డు ఎపిక్ నెంబర్ ఒకటే ఉంటుంది. సపోజ్ నాకు 2 ఓట్లు ఉన్నాయనుకోండి, వేరు వేరుగా ఉంటాయి. ఒకే ఎపిక్ నెంబర్తో 2 ఓట్లు ఉన్నాయండి. ఇప్పుడు నాకు 2 ఓట్లు ఉన్నాయి అనుకోండి, 2 ఎపిక్ నెంబర్లతో ఉంటాయి. ఈ డూప్లికేట్ 2 ఒకే ఎపిక్ నెంబర్తో ఉన్నాయి. ఏది? బూత్ నెంబరు 67, బూత్ నెంబర్ 70 ఒక అతను ఉంది. సీరియల్ నెంబర్ 618, సీరియల్ నెంబర్ 1435. ఒక ఎపిక్ నెంబరు, ఒకటే ఎపిక్ నెంబరు 2 ఓట్లు ఉన్నాయి. బూత్ నెంబర్ 4, బూత్ నెంబర్ 12, 599, 514 serial number. ఒక వ్యక్తిది బూత్ 12, బూత్ 10, సీరియల్ నెంబర్ 532, సీరియల్ నెంబర్ 781. ఇదిగోండి మార్కర్ చేసింది. ఇదిగోండి అర్థం ఇక్కడ. అసలు ఒక పేజీలో చూడండి ఎన్ని డిలీషన్లు ఉన్నాయో. ఇదిగోండి మార్కర్ చేసింది అది 2 ఎపిక్ నెంబర్లతో.
రెండు ఓట్లు ఉన్న ఒకే పిక్ నెంబర్ మీద ఉండాలి కదా,
ఉండవు, వేరు వేరు ఉంటాయి.
వేరు వేరు ఉంటాయి. ఇది ఒకే బిఎల్ఓలు సస్పెండ్ చేసి 40 మందికి షోకాస్ నోటీసులు ఇచ్చి ఊరుకున్నారు తప్పితే ఇన్వాల్వ్మెంట్ ఉన్న అందరం ఎవరి మీద తూతు మంత్రంగా చేశారు తప్పితే ఆయన మీద యాక్షన్ తీసుకోలేదు. అందుకనే ఈరోజు నిన్న చీఫ్ సెక్రటరీ గారికి ఈయన మీద ఎంక్వైరీ చేసి ఎన్నిక విధుల నుంచి ఈయన్ని తప్పించాలని, లేదంటే విశాఖ నగరంలో సరిగ్గా ఎలక్షన్లు జరగవని చెప్పి ఈయన పక్కన పెట్టాలని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి, ఎలక్షన్ కమిషన్కి నిన్న రాతపూర్వకంగా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో చాలా రకాలైన విచిత్రాలు గత ఏడాది కాలం నుంచి కూడా డూప్లికేట్లు, మృతులోట్లు తొలగించాలని మేము సంవత్సరం నుంచి ఏ బూతుల్లో అయితే ఉన్నాయని తొలగించమని అడిగామో తొలగించిన పాపాను పోల. అదే రకంగా మొన్న అక్టోబర్ 27న విడుదల చేసిన ముసాయిదాలో 8,500 ఓట్లు తొలగించారు. ఇప్పుడు మొన్న నెల 2 నెలల క్రితం శ్యామలరావు మీటింగ్ పెడితే మా కళ్ళెదురుగుండానే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చారు. 30,000 ఓట్లు ఇచ్చారు తూర్పు నియోజకవర్గంలో దొంగ ఓట్లు ఉన్నాయని. ఆ పెన్ డ్రైవ్ తీసుకుని బిఎల్ఓలు మా బిఎల్ఏలను పిలవకుండా ఎంక్వైరీకి వెళ్ళి 8,500 ఓట్లు తీశారు. ఆ తర్వాత మొన్న ఆగస్టు నెలలో స్పెషల్ డ్రైవ్ జరిగింది ఇంటింటికి, మీకు తెలుసు. అప్పుడు 8,500 ఓట్లు తీసి ఇప్పుడు 17,500 తొలగించామని చెప్పి మళ్ళీ చెప్తున్నారు. మరి ఈ 17,500 కూడా మా పార్టీ బిఎల్ఏలు, అన్ని పార్టీలు.